జిల్లా యంత్రాంగం, జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం స్థానిక మంజీరా సరోవర్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ కలెక్టర్ why Meghaswaroop ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు. జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో మేఘస్వరూప్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ తదితరులు జిల్లా ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రిస్మస్ పండుగ ప్రేమ, శాంతి, క్షమ, త్యాగం వంటి మానవీయ విలువలను గుర్తు చేస్తుందన్నారు. యేసుక్రీస్తు బోధనలు సామాజిక సమైక్యతకు, నైతిక విలువలకు పునాదిగా నిలుస్తాయని పేర్కొన్నారు. విభిన్న మతాలు, సంస్కృతులు కలిసి వికసిస్తున్న మన దేశంలో ఇటువంటి పండుగలు సామరస్యాన్ని మరింత బలోపేతం చేస్తాయని వారు పేర్కొన్నారు. జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి మెల్లుమి సునీల్ కుమార్, డాక్టర్ కె సుధీర్ కుమార్, రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు బిషప్ కె ప్రతాప్ సిన్హా, జుహానీ హలోనేస్ రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు P Tata Victor, doctor K Moses Babu, Rev T Kumar, bishop Battina Raju, Kashi Naveen Kumar, Uppaluri Janakiramaraju తదితరులు సారీ ఉప్పలూరి జానకిరామయ్య, గాలి సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు.
తండ్రి, నీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రియ బిడ్డ కేక్ కట్ చేస్తుండగా వీరిని దీవించి, ఆశీర్వదించి మా జీవిత.
మన భారతదేశంలో ప్రత్యేకించి ఈ క్రిస్మస్ని ఇంకా ప్రత్యేకమైనటువంటి కృపతో జరుపుకునేటువంటి పరిస్థితి. ప్రపంచ దేశాల్లో క్రైస్తవులు బైబిల్ని కాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, మనం హృదయం దగ్గర పెట్టుకుంటాం బైబిల్ని. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ఔన్నత్యం. ఎందుకు ప్రపంచ దేశాల్లో బైబిల్ కాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, ఎందుకు మనం హృదయం దగ్గర పెట్టుకుంటాం? ఇది మనం అందరం ఆలోచించదగినటువంటి.
ఈ పండగలోని మీ వేడుకలు ఒక ఆనందం కలిగిస్తే, మరొక వేడుక ఏంటంటే నా కుటుంబం అయిన తెలుగుదేశం పార్టీకి దిక్కులుగా, పెద్ద దిక్కు అన్నది చంద్రబాబు నాయుడు గారు. దిక్కులు ఉంటాయి, ప్రతి జిల్లాకి దిక్కులు ఉంటాయి. ఆ దిక్కుల్లో ఒకటైన అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శిని కూడా ఇక్కడ అనౌన్స్ చేయడం, అది కూడా ప్రధాన కార్యదర్శి కింద ఆ యేసు ప్రభుని నమ్మే వ్యక్తి అయిన కాశీ నవీన్ గారిని కూడా ఈ క్రిస్మస్ వేడుకల్లో చాలా విశ్వాసాన్ని పొందిన కార్యక్రమాన్ని నేను పరిగణిస్తా ఉన్నాను. ఎందుకంటే నవీన్ గారు దేవుని నమ్మిన వాడిగా ఆయన ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటారో నాకు తెలుసు. లెంట్
ఎంతో సక్సెస్ఫుల్గా అమలు అవుతున్నాయి.
ఈ సందర్భంగా మరొకసారి మన జిల్లా ప్రజలందరికీ కూడా జిల్లా యంత్రాంగం నుండి, మన రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో అందరికీ ఆర్టీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ మెరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. ఇలానే మనం ఇలా మన అన్ని ఫెస్టివల్స్ కూడా ఘనంగా జరుపుకోవాలి, యూనిటీగా జరుపుకోవాలి. ఇందాక ఎమ్మెల్యే గారు అన్నట్టు ఎటువంటి ఆ, మనసులో ఎటువంటి భయము అలాంటివి ఏమీ ఉండకూడదు. అధికారులు అన్నీ కూడా, అధికారులు అందరూ అందరి ప్రజల కోసం, అన్ని అన్నిటి కోసం అదే విధంగా కృషి చేస్తూ పని చేస్తామని సెలవు తీసుకున్నాను.